నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. మీటూ రచన కుప్పిలి పద్మ. నీలా కెరియర్ని పర్సనల్ గ్రోత్గా చూడని వాళ్లను నేనెప్పుడూ చూడలేదు. భలే విచిత్రం అంది మీరా. మెటాలికా, రణవీర్ సింగ్ స్టిక్కర్స్ అంటించి ఉన్న కూతురు లాప్టాప్ వైపు చూస్తూ పర్సనల్ గ్రోత్ అంటే ఏమిటి అడిగారు మృణాళిని. పై పైకి ఎదగటం. లాప్టాప్ స్క్రీన్ నుంచి చూపులని అలా అలా పైకెత్తుతున్న ఆమె మెరిసే కళ్ళకి ఇంటి రూఫ్ అడ్డంపడి ఇంక పై వరకు వెళ్ళనివ్వలేదు. పెచ్ ఆకాశమే లిమిట్. బట్ ఈ రూఫు అడ్డం పడింది ఆఫీస్లో మానసలా అంది మీరా. మానస ఎవరు? అడ్డం పడటం ఏంటి? అవన్నీ ఆఫీస్లో కెరియర్ పాలిటిక్స్. చదువుకునేటప్పుడు నువ్వెప్పుడైనా పాలిటిక్స్ని ఫేస్ చేశావా అడిగింది మీరా. నా జీవితమే పాలిటిక్స్ కదరా అని ఆగి, మేము వచ్చేసరికి స్టూడెంట్ పాలిటిక్స్ దాదాపు బ్యాన్ అయిపోయాయి. ఐడెంటిటీ పాలిటిక్స్ కాలం, ఫెమినిజం, దళితవాదం ఇలా అస్తిత్వ పోరాటాలని చూశా, చదువుకున్నా. వాటిల్లో కొంతకాలం పార్టిసిపేట్ చేసిన తర్వాత అవి అవసరమైనవే కానీ అవొక్కటే పూర్తి విముక్తిని ఇవ్వలేవనిపించింది. నేను వర్గ పోరాట రాజకీయాల వైపే మొగ్గు చూపించా. లా చేసింది అందుకే అన్నారు మృణాళిని. నువ్వెంతో బ్రైట్ స్టూడెంట్వి కదా, మంచి లా ఫామ్ ఫామ్ ఫ్లోట్ చేయొచ్చుగా ఇప్పుడైనా. ప్రపంచమంతా ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైవ్లు, కెరియరు, డబ్బు, పేరు, డబ్బు వైపు పరిగెడుతుంటే నువ్విలా ఆ పాత గవర్నమెంట్ కాలేజీలో పాఠాలు చెప్పుకుంటున్నావు. పోనీ కార్పొరేట్ లా కాలేజీకైనా మారొచ్చు కదా. నీ టాలెంట్ అంతా వేస్ట్ చేసుకుంటున్నావు. బతిమాలటం, విసుక్కోవటం కలగలిసిన స్వరంతో అంటున్న కూతురి వైపు చూస్తూ మృణాళిని చిన్నగా నవ్వారు. మీ మానస వాళ్ళ అమ్మగారు కార్పొరేట్ సెక్టారా అని అడిగా. పిల్లలకి ప్రియర్ గ్రూప్ ప్రెషర్ ఎన్ని రకాలుగా పెరుగుతుందో పెరుగుతూ ఉందో అనుకున్నారామె. మృణాళిని మోహన్ తన ఆలోచనలకి, జీవిత విధానాలకి దగ్గరగానే మీరాని పెంచుతూ వచ్చారు. స్కూల్ నుంచి కాలేజీకి వచ్చినప్పుడు మీరా ఇంజనీరింగ్ వైపు మొగ్గింది. అప్పటి నుంచి Meera number one mind set పరుగు పందెంలో పార్టిసిపేట్ చేయటం వైపు వెళ్ళిపోతూనే ఉంది. మృణాళిని మోహన్ని వాళ్ళ పేరెంట్స్ వారి వారికి నచ్చిన కెరియర్లో చూడాలి అనుకున్నప్పుడు వీళ్ళిద్దరూ వాళ్ళకి నచ్చిన కెరియర్ వైపు వెళ్ళారు. అంతేకాకుండా వాళ్ళిద్దరూ ప్రజల వైపు నిలబడ్డారు. ఇద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇదంతా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఇష్టం లేదు. వాళ్ళ పేరెంట్స్ నిరాశ చెందారు. అయినా వీళ్ళిద్దరూ తమ మనసులకే కట్టుబడి ఉన్నారు. మీరా మీరా అలా క్యాట్ రేస్లో భాగమవుతుండటం గమనించిన ప్రతిసారి కూతురికి ఆ పరుగు ఎంత ప్రమాదమో చెబుతూనే ఉన్నారు.
శాసించటం వారిరువురి జీవ జీవన విధానం కాదు. కాబట్టి మీరాని ఓ పాయింట్ తర్వాత ఆమె తీసుకుంటున్న నిర్ణయాల్లోని ప్రోసెస్ అండ్ కాన్స్ చెప్పి నిర్ణయం ఆమెకే విడిచిపెట్టడం మొదలుపెట్టారు. మీరా చదువుల్లో టాపర్గా ఉండటం మృణాళిని, మోహన్ తల్లిదండ్రులుగా చాలా సంతోషపడేవారు. అందరి పిల్లల్లా కాకుండా మీరా తమ కలలకి చేరువగా ఉండటం వాళ్ళకెంతో ఆనందంగా ఉండేది. క్యాంపస్ సెలక్షన్లో ఓ కార్పొరేట్ సంస్థలో మీరాకి జాబ్ వచ్చింది. అయితే మీరాకి తన జీవితంలో త్వర త్వరగా పైకి వెళ్ళాలి అనే కోరిక చాలా ఎక్కువ. కాలేజీలో చేరినప్పటి నుంచి తన పేరెంట్స్, తన ఫ్రెండ్స్ పేరెంట్స్ హెపనింగ్ కెరియర్లో లేనందుకు ఆమెకి భలే అసంతృప్తిగా ఉండేది. ఆ అసంతృప్తి ఎప్పటికప్పుడు మారుతూ ఉంది కూడా. ఇంతకీ నీకు మానస నుంచి ఎదురవుతున్న ప్రెషర్ ఏమిటి తెలుసుకోవచ్చా అడిగింది మృణాళిని. మానస కొత్తగా చేరింది. మా బాస్ పెట్ అయిపోయింది. ఇప్పుడు నన్ను మా బాసు ఇగ్నోర్ చేస్తున్నారు. ఓ కొత్త ప్రాజెక్టు ముందు నాకు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు మా బాసు మానసికి మానసకిస్తున్నారు. నాకొస్తే నా కెరియర్కి చాలా ప్లస్ అవుతుంది. కానీ అతను ఒప్పుకోవడం లేదు చెప్పింది మీరా. అదేమిటి? ఎక్స్పీరియన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది కాకుండా ఆర్గనైజేషన్ చార్ట్ అనేది కూడా ఉంటుంది కదా అన్నారామె. మానస చదువుకున్నది చాలా ప్రెస్టేజస్ కాలేజ్లో. నాదే ఉంది ఓ లోకల్ కాలేజ్. అదే కాక మానస నాకంటే యంగ్, మా బాస్ కొత్త పెట్టు అని ఆగిపోయింది మీరా. మృణాళిని ఏదో చేదుగా కమ్ముకున్నట్లు ఉలిక్కిపడింది. మృణాళిని తనకి వచ్చిన మెయిల్స్ చూస్తుంటే వావ్ అని ఒక్క అరుపు వినిపించింది. ఏమిటన్నట్లు కూతురు వైపు చూసింది. నిఖిత ఆంటీ metoo post పెట్టారు. ఫోన్ని చూస్తూ ఉత్సాహంగా చెప్పింది మీరా. మృణాళిని ఆ పోస్టు వైపు చూసింది. నిఖిత మృణాళిని క్లాస్మేట్. వాళ్ళ ప్రొఫెసర్ అజిత్ కుమార్ తనకి మార్కులు వేయడానికి సెక్సువల్ ఫేవర్ ఆశించి వేధించారని పోస్టు రాసింది. నీకు తెలుసా ఈ విషయం? కుతూహలంగా అడిగింది మీరా. నిఖిత తెలివైన స్టూడెంట్. అతను అలా బిహేవ్ చేయటం నిజమే. అయితే నిఖిత ఆ మార్కుల కోసం తనే ర్యాంక్ హోల్డర్గా నిలబడాలనే ఆశతో అతనితో క్లోజ్గానే ఉండేది. ఆమె వల్ల నిజానికి టాప్ ర్యాంకర్గా ఉండాల్సిన ఇద్దరు అబ్బాయిలు ఆ మేరకి నష్టపోయారు. మా క్లాస్మేట్ మరో అమ్మాయి అజిత్ కుమార్ సార్కి దగ్గరయ్యింది. దాంతో నిఖితాకి అజిత్ కుమార్తో గొడవ అయ్యింది. అప్పటి వరకు అతని పర్సనల్ ఫ్రెండ్గా తిరిగిన నిఖితాకి తన స్థానంలో మరొకరు రావటం, అదంతా అమ్మాయికి ట్రాన్స్ఫర్ అవ్వటం నిఖితాని విపరీతంగా బాధించింది. అప్పుడు ఇలాంటి విషయాల మీద కంప్లైంట్స్ ఇవ్వటం అంటే చాలా పెద్ద సాహసమే. అప్పుడు ఇన్ని అవకాశాలు లేవు. పైగా ఇలాంటివి మాట్లాడితే ఇంటా బయట చిన్నచూపు ఉండేది. పెళ్ళవటం కష్టం. ఓ ఇన్నాళ్లైనా నిఖిత మర్చిపోలేదన్నమాట ఆ అవమానాన్ని అన్నారు మృణాళిని. Me too very nice. ఇప్పుడు సోషల్ మీడియాలో మీటూ ఉద్యమం జరుగుతుంది కదా. పాతతరం ఫెమినిస్టులు ఇలా వ్యక్తుల పేర్లు పోస్టు చేయకూడదని చెప్తున్నారు. వాళ్ళ మాటల్ని మా జనరేషన్ వాళ్ళం పట్టించుకోవటం లేదు అని నవ్వి, మా బాస్ని బెదిరిస్తే మానసాని పక్కన పెట్టి నాకిస్తారా ఆలోచిస్తూ అంది మీరా. మృణాళిని తను చేస్తున్న పని ఆపి కూర్చున్న చోటు నుంచి లేచి వచ్చి మీరా ముందు కూర్చుంది. నీతో మాట్లాడాలి, ఇప్పుడు వీలవుతుందా అడిగారు మృణాళిని. ముఖ్యమైన విషయాలు మాట్లాడాలనుకున్నప్పుడు తల్లి తన పర్మిషన్ తీసుకుంటుందని మీరాకి తెలుసు. ఫోన్ పక్కన పెట్టేసింది మీరా. మృణాళిని వెళ్ళి బయట సిట్ అవుట్ అవుట్లో కూర్చుంది. దూరంగా కొత్తగా వచ్చిన రెసిడెన్షియల్ టవర్స్ కనిపిస్తున్నాయి. మీరా మీరా ఓ కప్పు నిండుగా చిక్కని సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీని తీసుకొచ్చి తల్లికిచ్చింది. తన కోసం క్యాన్బెర్రీ జ్యూసు తెచ్చుకుంది. నీ క్రైసిస్ ఏమిటి అని అడిగారు మృణాళిని. కొద్దిగా మౌనం. కెరీర్ని చాలా క్యాజువల్గా తీసుకున్న నీకు ఈ క్రైసిస్ ఎలా అర్థమవుతుంది? నీకేమంత ఛాలెంజెస్ లేవు నీ ప్రొఫెషనల్లో. నాన్నగారు పూర్ పీపుల్ వైపు నిలబడి ఏవో కొన్ని కేసులు వాదిస్తుంటారు. నీకు నచ్చిన విషయాల్లో ప్రజల వైపు నిలబడి నువ్వు ఏవో మీటింగ్స్కు వెళ్తుంటావు. ఆ పాత గవర్నమెంట్ కాలేజ్లో జాబు వదలవు. ఈ మోడ్రన్ వరల్డ్ కెరీర్ క్రైసిస్ మీ ఇద్దరికీ అర్థం కాదు. మేమీ కాంపిటేటివ్ వరల్డ్ ఫేస్ ఛాలెంజెస్ చేసే ఛాలెంజెస్, డిఫికల్టీసు, మ్యానిపులేషన్ బోలెడు అంది మీరా. కాస్త డీటెయిల్డ్గా చెప్తావా అభ్యంతరం లేకపోతే అడిగారు మృణాళిని. తలని చేతివేళ్ల గోళ్లతో మెల్లగా నిమురుకుంటూ మీరా పెచ్చ్ వదిలేయ్ అంది. మృణాళిని కాఫీ సిప్ చేసి, నిఖిత ఈరోజు ఆ పోస్ట్ పెట్టినప్పటి నుంచి నా మనసులో బోలెడు ఆలోచనలు, సందేహాలు వస్తున్నాయి. ఇన్నేళ్ల తర్వాత ఆ పోస్టు పెట్టింది అంటే అనేక విషయాల్ని పన్నంగా పెట్టి పెట్టడమే కదా. ఇన్నేళ్ల తర్వాత కాబట్టి భర్త, మిగిలిన ఫ్యామిలీ సభ్యులు అర్థం చేసుకుంటారని భరోసా ఉండి ఉంటుంది.
అజిత్ కుమారు ఎప్పుడో రిటైరైపోయారు. వారికి ఇంట్లో తన సర్కిల్లో తలవంపులు రావచ్చు. వర్క్ లో నిఖితాని ఎలా చూస్తారో తెలీదు. నువ్వు metoo post పెట్టాలి అనుకుంటున్నావు కదా! మగవాళ్ళు పవరు, పొజిషన్ నుంచి అమ్మాయిలపై రకరకాల ప్రబోల ప్రలోభాలని మన ముందు బోర్లిస్తారు. ఇష్టంగానో, అయిష్టంగానో అమ్మాయిలు వాళ్ళకి కావలసిన దానికోసం వాళ్ళతో ఉండడం ఎందుకు? మార్కులు, కెరీర్ అంత ముఖ్యమా? ఆత్మగౌరవం కంటే ముఖ్యమా? శరీరాన్ని కొన్నిటిని ఆశించి ఎరవేయటం ఏమిటి? నీతి, అవినీతి, మంచి చెడు కాదు నేనంటున్నది. మనకి మన శరీరం పట్ల ప్రేమ ఉండొద్దా? గౌరవం ఉండొద్దా? నిఖితాకి ఇన్నేళ్లుగా ఆ విషయం పట్ల కోపమో, అవమానమో, ఎక్స్ ప్లాయిటేషనో, బిట్రయల్ ఇలా ఏదో ఒక దుఃఖం ఆమెలో ఉంది. ఎంత వేదన! అప్పట్లో ఇంత పోటీ లేదు. ఇంత కెరీర్ గొడవ లేదు. అప్పుడప్పుడే సెల్ఫ్ స్టాండర్డ్నెస్ జీవిత విధానంగా వస్తున్న రోజులవి. అదో విలువగా స్థిరపడిన కాలమది. వర్క్ కి సంబంధించిన బోలెడు చట్టాలు మార్పులు వచ్చాయి. మనుషుల మైండ్ సెట్లో చాలా మార్పులు వచ్చాయి. ఇదే టైంలో స్త్రీలపై హింస మామూలుగా లేదు. అత్యాచారం, దయ్యించే హింస అయింది. ఇవన్నీ నీకు తెలియని విషయాలేం కాదు. నువ్వు అర్థం చేసుకోవాల్సింది వేరే విషయం. మీటూ అని గొంతెత్తటం ఒక ముందడుగు కదా! ఒక కెరీర్ని, కుటుంబాన్ని పణంగా పెట్టి అక్కడ ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఒక్కసారి తెలీదు. అయినా మన ఆత్మగౌరవం కోసం మనం మీటూ అని పోస్టింగ్ పెడుతున్నాం. మగ ఆధిపత్యాన్ని అమలులో ఉన్న కొన్ని ట్యాబ్స్ని, మనల్ని నిర్బంధించే విలువల్ని ధ్వంసం చేశారు కదా అస్తిత్వవాదులు. కానీ ఈ సమస్యల పరిష్కారాలు విడిగా ఉండవు. ఈ సమస్యలు అన్నీ ఒకే కుదురు నుంచి వచ్చేవే. వీటికి శాశ్వత పరిష్కారాలు విడిగా రావని, ఒక విశాలత్వంలోకి వెళ్ళడం చాలా అవసరమని మా మెంటర్ మోహన సుందరం గారు చెప్పారు చెప్పేవారు. ఆ మాటలెంత నిజం అని మృణాళిని గారు ఆగారు. ఖాళీ అయిన గ్లాసుని అటూ ఇటూ తిప్పుతూ దూరంగా కనిపిస్తున్న రెసిడెన్షియల్ టవర్స్ ని చూస్తుంది మీరా. నువ్వు నీలోని శక్తినే నమ్ముకో నిఖి నమ్ముకో. నిఖితాలా జీవితపు పొడుగునా సలిపే గాయం నీకుండకూడదని అమ్మగానే కాదు ఒక స్త్రీగా కూడా కోరుకుంటున్నాను అన్నారు మృణాళిని. మృణాళిని చూపించిన మెయిల్ని చదివి మరీ అన్యాయంగా వున్నారే మీ కాలేజీ వాళ్ళు. ఏ ఏ పుస్తకాలు చదవాలో వాళ్ళే చెబుతారా అన్నారు మోహన్. బట్టలు, తిండి, లైఫ్ స్టైళ్ళు చెప్ చెప్పరుగా మెదళ్ళలోకి ఏమి ఎక్కించుకోవాలో వాళ్ళు చెబుతూనే వున్నారు. అలా వినకుండా వున్న గుప్పెడు మందిని ఇవి చదవొద్దు, అవి రాయొద్దు అంటూ బెదిరిస్తున్నారు. ఇదంతా భయపెట్టడానికి అన్నారు మృణాళిని. ఏమిటమ్మా అడిగింది మీరా. నీకు కొత్తగా పక్కవాళ్ల మాటలు వినిపిస్తున్నాయే అన్నారు మోహన్ నవ్వుతూ. కెరియర్ కెరియర్ పెచ్చ్. అక్కడ కాంపిటీషన్ కొంత వదిలించుకున్నా నాన్నగారు కాస్త రిలాక్స్ అంది మీరా. కాలేజీలో మీ అమ్మకి ఇచ్చిన కబోర్డులో ఉన్న పుస్తకాలని స్టూడెంట్స్ కిచ్చి చదవమంటున్న పుస్తకాలని చూసి ఇవి ఎందుకున్నాయి, ఎందుకు చదివిస్తున్నారు అని ఎక్స్ ప్లనేషన్ ఇవ్వమంటున్నారట మీ అమ్మని. లేకపోతే సస్పెండ్ చేస్తామంటున్నారు చెప్పారు మోహన్. ఓ అంది మీరా. తన ఫోన్లోని వాట్సాప్ మెసేజెస్ మీరాకి చూపిస్తూ. అమ్మని అంటే ఊరుకుంటారా? చూడు ఎంత ప్రొటెస్ట్ చేశారో కాలేజ్లో అన్నారు మోహన్. ఈ మెసేజెస్. వాటిని అలా చూస్తూ ఓ గ్రేట్ అన్ బిలీవబుల్. నీ కోసం ఇంతమంది వచ్చారా ఆశ్చర్యపోతూ అంది మీరా. మనము ప్రపంచం కోసం మాట్లాడితే ప్రపంచం మన కోసం మాట్లాడుతుంది అని మాకెప్పుడూ మా మోహన్ సుందరంగారు చెప్పారు అన్నారు మోహన్. వాళ్ళిద్దరి వైపు రెప్పవాల్చకుండా చూస్తూ. నిజంగా ప్రపంచం అలా నిలబడుతుందా అని మీరా అడిగింది. ఖచ్చితంగా నిలబడుతుంది. అటువంటి ఒక స్ట్రీమ్ మన పక్కనే పారుతూ ఉంది. అటువైపు చూడటం మన బాధ్యత అన్నారు మృణాళిని.